మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. గాడిచెర్ల పరశురాములు ఇంటి వద్ద ఉన్నాం. వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. పరశురాములు ఉరివేసుకోవడం జరిగింది టెంపుల్లో. ఏం జరిగిందో ఒకపారి వారి కుటుంబ సభ్యుల్ని తెలుసుకుందాం.
జరగబట్టి ఇప్పుడు నెల రోజుల నుంచి జాగా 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 అనుకుంటేనే తిరుగుతుండు. పెద్ద మనుషుల దగ్గర తిరిగాడు. ఊరికే ఒక 15 రోజుల దాకా వాళ్ళు తిరిగిర్రు. అచ్చుడు పోడు కాగితాలు రాసుకున్నారు, పెడతన్నాడు. ఆధార్ కార్డు నలుగురు అన్నదమ్ములు వచ్చి సంతకం పెడతారు, ఆధార్ కార్డు ఇచ్చిండు. ఆడవిల్ల మాట్లాడేది ఇస్తుంది ఏదో అంటే పోలే. మళ్ళీ తెల్లారి ఆడవిల్లది కావాలంటే ఆడవిల్లది పోయి బతిలాడితే ఆడవిల్ల ఇచ్చింది. అయితే అన్న ఇదేముంది అని అన్నాడు. అయితే తర్వాత వచ్చినాక మళ్ళీ ఆడ ఎంఆర్ఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ సంతకం పెడతారు కదా అని అంటే అక్కడ ప్లాట్ బుక్ చేసుకున్నారు వీళ్ళు. చేసుకున్నాక ఆయన రానని చెప్పింది. ఈ ముగ్గురు ఇద్దరు అన్నదమ్ములు ఏమో అత్తన్నారు, పెద్ద అయినా రానన్నారు. రాని వరకు టెన్షన్ పడి మళ్ళీ ఏం చేసిండు, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి వచ్చి రాస్తే నేను పెట్టనే పెట్టా, నాకు ఇక్కడ జాగా కావాలి అని పెద్ద ఆయన అన్నాడు. పెద్ద ఆయన అంటే అప్పుడు అందరం సరే అందరం పాలు పంచుకున్నాము. నా పాలు నేను రిజిస్టర్ నాకు ఇళ్ళకి చేయించుకోలేదు, వాళ్ళు చేయించుకున్నారు. నాకు సంతకం పెట్టేదానికి ఏంది అని అంటే నేను పెట్టనే పెట్టా, నీకు రోడ్డుకి వచ్చిన జాగా నేను పెట్టనే పెట్టా అని. అంటే ఇదే టెన్షన్లో ఇటు అటు ఇటు అటు తిరిగితే పోలీస్ స్టేషన్ పోయిండు. పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళ సార్ ఏమన్నాడు, ఈ పెద్ద మనుషులు వచ్చారు. మళ్ళీ నేను మరి పోతుగాళ్ళు, నేను పోతుగాళ్ళ నుంచి వచ్చిన, పోతుగాళ్ళ నుంచి వచ్చి సార్ని అడిగితే సార్ ఏమన్నాడు, ఈ పెద్ద మనుషులు పోయి అటు మాట్లాడుకొని రాపోరు అన్నాడు. అంటే సరే అని ఆయన పెద్ద మనుషులు మరి ఎస్ఐ సార్ చెప్పగానే ఈ పెద్ద మనుషులు ఆయన్ని ఇతడు కలిసి పక్కకి అడిగితే తొవ్విస్తేనే నేను సంతకం పెడతా అంటే తొవ్వ గురించి సుతా వచ్చి మళ్ళీ వీడికి వచ్చినాము. వచ్చి తెల్లారి తొవ్వ నేను మాట్లాడుతున్నాను, నేను పోతుగాళ్ళ నుంచి వచ్చి వీళ్ళ పెద్ద మనుషులు నేను మా బావ తొవ్వ ఇస్తా అంటే తొవ్వేసి పెట్టినాం. ఇప్పుడు మీరు అక్కడ చూడు తొవ్వ ఉంది. అట్లా ఇచ్చినాక సుతా ఇది ఇట్లనే సస్పెండ్ పెట్టి టెన్షన్ సంతకం పెట్టంటే పెట్ట తొవ్వ ఇచ్చినా కానీ మళ్ళీ చిన్న ఉంది. చిన్న గురించి మాకేంది అన్నారు, నువ్వు కదా మీ ఆయన సుత నువ్వు ఒప్పుకో అన్నారు. మేము ఎట్లా ఒప్పుకుంటామా, మీరు చిన్న ఒప్పియాలి మీ సంతకం ఇస్తాం కానీ అని. అట్లయితే అట్లా ఇంకో చిన్న గదం ఇస్తా అంటే నువ్వు సుత ఇంకొక గదం ఆయనంత ఆయనది కలుపు ఆయనంత కలుపు అన్నారు. అన్న సరే అది ఇట్లా మా జాగాడుంది, ఆ జాగ సుతిత్తంతి అని అట్లా ఒప్పుకున్నాం. అట్లా నానలే ఇట్లా నానలే పెద్ద మనుషులు ఇదే ఇబ్బంది టెన్షన్ నుంచి ఇదే టెన్షన్ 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 అనుకుంటా ఆయన ఈ పని చేసుకున్నాడు. ఈ తర్వాత గురించి బాగా ఇబ్బందులు పడి ఆయన ఈ పని చేసుకున్నాడు. ఇటు పొలం ఎండిపోవడం, అటు బోరేసిండు, పొలం ఎండిపోతుందని బోరేసిండు. మళ్ళా ఈ అప్పు ఈ తెచ్చిన బోర్ పైసలు అప్పు, ఆ పొలం ఎండిపోతుందని ఇలాగే 2 గుంటలు అమ్మిండు. అమ్మినాక ఆయన సగం కిస్తు కట్టిన సగం కట్టలేదు, నాకు రిజిస్ట్రేషన్ చేత కట్టా లేకుంటే లేదు అన్నాడు. ఏదో ఎవరి పొలాలు మనం తెచ్చుకున్నట్టుగా తెచ్చుకోవాలి, రేపు మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, ఎవరో వాళ్ళకి ఇవ్వాలి రూపాయికి రూపాయి సంపాదించుకున్నారని 2 గుంటలు జాగ్రత్త అమ్మి అమ్మి ఇలా చేస్తుంది. వీళ్ళ చేస్తే సంతకం చేయక ఇబ్బందులు పడి ఈ ప్రభుత్వానికి న్యాయం జరగాలని వీళ్ళకు ఒకటి జరిగింది.
ఆ విషయంలో అయితే ముగ్గురు నలుగురు పొత్తులు అన్నదమ్ముల పొత్తు. అలా పట్టు చేయించుకున్నారు. పట్టు చేయించుకుంటే మాది 30 గుంటలు, మాది 13 గుంటలు ఉంటుంది మా మామ పట్టు. మా మామ పట్టు మీద చేయించుకుంటామంటే సంతకం పెట్టలేదు. కర్మలు ఇద్దరు వాళ్ళు పెట్టమన్నారు, ముగ్గురు ఇద్దరు పెడతామన్నారు, కావాలి ఇది బాగా పెట్టలేదు. దానిలో కొంత వదిలేసి దానికి 2 గుంటలు అమ్ముకున్నాం మా బాబు. అమ్ముకుంటే మాకు రిజిస్టర్ అయితే వాళ్ళకైతే సంతకం చేయాలి. ఒక సగం కట్టిన పైసలు సగం ఆపారు. ఇక దాని గురించి అదే గొడవలు తిరుగుతున్నాం. కులముల్లో అయింది. 2-3 సార్లు కులముల్లో మాట్లాడారు. అక్కడ పోలీస్ స్టేషన్ పోయినాం ఒకసారి. ఏడా మాట్లాడతాం మాట్లాడతాం అనుకుంటే అది ఎటు కాదు. బోల్ రేసినాం, బోల్ రేస్తే నీళ్ళు అన్నీ మాట్లాడుకుంటూ పోయింది. పొలం అంతా ఎండిపోయింది. ఇక ఆ టెన్షన్ ఈ టెన్షన్ ఊరు పెట్టుకుని చనిపోయింది. ఇంట్లో ఏం కూడా లేదు, ఇంట్లో ఏం లేదు. అప్పులు తెచ్చుకున్నాం, కట్టుకుంటున్నాం, అప్పులు కింద బయట.
మా మామయ్య, ఒక చెల్లె. వాళ్ళు అయితే జాగాలు అప్పటి అప్పుడే ఓలియాలు పంచుకున్నారంట. పంచుకున్న దాంట్లో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మాకు వచ్చేది మేము రిజిస్టర్ చేసుకోలేము, వాళ్ళు అంతా చేసుకున్నారు. మాకు చేసుకోక మేము ఇబ్బంది పడు, మాకు వెళ్ళాక మేము చేసుకోలేము. వెళ్ళాక మేము చేసుకోనందుకు ఇప్పుడు మా జాగాలో ఆయనకు వస్తుందని ఆయనే ముందుకు వస్తుంది. కానీ ఆయనకి ఎట్లా వస్తుంది? మా దగ్గర కాగితాలు కూడా ఉన్నాయి, మీకు చూపించాలి. పోలీస్ స్టేషన్లకు పోతే పోలీస్ స్టేషన్లో వాళ్ళు 2-3 రోజులు అటు తిప్పించుకున్నారు. పెద్ద మనుషులకి చెప్తే వాళ్ళకి 2-3 సార్లు అట్లా తిప్పించుకున్నారు. ఎవ్వరు ఏం కేర్ చేస్తలేరు. మాకు ఆయన సంతకం పెడతలేరు. మాకు సంతకం పెడితే రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయితే మేము వాళ్ళకి ఇస్తాం. మేము అమ్ముకున్నాం, అప్పుల బాధకు అమ్ముకున్నాం, బోర్డు వేసినాం, పొలం ఎండిపోయింది, మాకు అన్ని పోయినాం. ఇప్పుడు ఏం లేదు మాకు ఆధారం. మేము అప్పుల పాలై ఉన్నాం. మా మామయ్య చనిపోయిండు. ఆయన ఇక 3 డేస్ నుంచి ఇక మొత్తం ఆయనకు అదే పిచ్చింది. ఇక సంతకం పెడతలేడు, సంతకం పెడతలేడు, బోర్ చూస్తే ఇట్లుంది, సంతకం పెడతలేడు అని 3 రోజుల దాకా ఇక పిచ్చి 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 లేచినట్టే ఉన్నాడు. ఇక ఆ రోజు నైట్ వచ్చిండు. పొలం మాది పెద్దమ్మ టెంపుల్ దగ్గర, ఆ పొలం కాడికి పోతుండే కావచ్చు అని మేము అనుకున్నాం. పెద్దమ్మ టెంపుల్కి పోయి ఆయనతో తీసుకున్నాడు. అత్తమ్మ ఆడికి పోయింది చూడడానికి. అయితే పొలం కాడికి పోయింది. మా పొలం కాడికి ఆయన పోతే మస్తు లేట్ అయిందని ఇక అత్తమ్మ చూడడానికి పోయింది. చూడడానికి పోతే అక్కడ చెప్పులు బండి కనిపించే వరకల్లా పైన ఇట్లా పడుకున్నా అని పైన పోతే అక్కడ గంట కూరేసుకుంది. మాకు ప్రభుత్వం నుంచి న్యాయం జరగాలి. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోతే వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇటు పెద్ద మనుషులకి చెప్తే వాళ్ళు అట్లనే చేస్తారు, ఎవరు పట్టించుకుంటలేరు. మాకు మాత్రం సంతకం పెట్టాలి. సంతకం పెట్టేటట్టు రిజిస్టర్ చేసిస్తే వాళ్ళు మాకు రిజిస్టర్ అవుతుంది. మేము అమ్ముకున్నది వాళ్ళు మాకు పైసలు కడతారు. మాకు పైసలు కూడా సగం కట్టి సగం ఆపిర్రు ఇప్పుడు.
అయితే నిన్న రాత్రి 10 గంటలకు గాడిచెర్ల పరశురామ్ అనే వ్యక్తి గుళ్ళోకి వెళ్ళి, పెద్దమ్మ గుళ్ళోకి వెళ్ళి గుడి గంటకు ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు చెప్పిన విషయాల మేరకు వారికి వచ్చే ఆస్తి రాకపోవడం వల్ల తను ఒక కొద్ది రోజుల నుండి అధికారుల చుట్టూ, పెద్ద మనుషుల చుట్టూ తిరిగి ఎన్నోసార్లు కూర్చుని మాట్లాడడం జరిగింది. అయితే ఈ ఆస్తి వస్తాదో రాదో అన్న ఆలోచనతో మనస్తాపానికి గురి చెంది తను ఉరి వేసుకొని చనిపోయాడని కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు.